సోదర ఉపాధ్యాయ మిత్రులకు మరియు స్నేహితులకు మీ CSReddy హృదయపూర్వక నమస్తే. ఒక సైకాలజీకి సంబంధించి TET కోసం ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో వికాస సిద్ధాంతాలు, డెవలప్మెంటల్ థియరీస్. సో మనకి ఈ సిలబస్లో ఒక 5 రకాలైనటువంటి వికాస సిద్ధాంతాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా 1 లేదా 2 క్వశ్చన్స్ టెట్లో మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో అందులో ఒకటి భాషా వికాస సిద్ధాంతం, రెండవది నైతిక వికాస సిద్ధాంతం, మూడవది సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, నాలుగవది మనో sexual theory, psycho analytical theory, మనోలైంగిక వికాస సిద్ధాంతం, ఐదవది ఆత్మభావన సిద్ధాంతం. సో ఈ సిద్ధాంతాల గురించి, సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేసినటువంటి వాళ్ళు ఎవరు, ఆ సిద్ధాంతంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి సో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా భాషా వికాస సిద్ధాంతం. సో మనకి భాషా వికాస సిద్ధాంతం ప్రపోజ్ చేసినటువంటి సైకాలజిస్టు, భాషావేత్త నోమ్ చోమ్స్కీ, అమెరికాకు చెందినటువంటి శాస్త్రవేత్త. ఇతను భాషా శాస్త్రవేత్త. భాష అనేది మానవ వికాసానికి వెన్నెముక లాంటిది. భాష అనేది మానవ వికాసానికి వెన్నెముక లాంటిది. సో ఈయన ఏం చెప్తాడంటే పిల్లల మెదడు అనేది భాషను అర్జన చేసే యంత్రాలుగా పేర్కొన్నాడు. Language acquired devices. So వీటిని ఎల్ఏడిగా పేర్కొన్నాడు. ఎల్ఏడి. సో ఇది గతంలో మనకు రావడం జరిగింది. సో <clears throat> పిల్లల యొక్క మెదడు ఎలా ఉంటుందంటే భాషను ఆర్జించే యంత్రంగా, అంటే లాంగ్వేజ్ అక్వైర్డ్ డివైసెస్గా ఉంటుందని పేర్కొనడం జరిగింది నోమ్ చోమ్స్కీ. సో ఈయన సాంప్రదాయ పద్ధతిలో వ్యాకరణాన్ని వ్యతిరేకించడం జరిగింది. సాంప్రదాయ పద్ధతిలో వ్యాకరణం నేర్పడాన్ని పిల్లలకు వ్యతిరేకించడం జరిగింది. సో పుట్టుకతోనే పిల్లల్లో అంతర్గతంగా భాషా సామర్థ్యం ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగానే మనం చెప్పాలి అని. అంతేకాక 3 నుంచి 10 సంవత్సరాల మధ్యలో పిల్లల్లో భాషా సామర్థ్యాలు నేర్చుకునేటటువంటి భాషార్జన సామర్థ్యాలు గరిష్టంగా ఉంటాయని, కాబట్టి ప్రాథమిక పాఠశాల స్థాయిలోనే పిల్లలకు భాష పైన ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని ఈ థియరీ చెప్తా ఉంది. సో ఇది భాషా వికాస సిద్ధాంతం, ప్రొపగేటర్ బై నోమ్ చోమ్స్కీ. సో రెండవది అతి ముఖ్యమైనటువంటిది, కంపల్సరీ క్వశ్చన్ వచ్చేటటువంటిది ప్రతి టెట్టులో. సో నైతిక వికాస సిద్ధాంతం, కోల్బర్గ్, ఏఎల్ కోల్బర్గ్, అమెరికా దేశానికి చెందినటువంటి కోల్బర్గ్ నైతిక వికాసాన్ని 3 స్థాయిలు 6 దశలుగా వర్గీకరించడం జరిగింది. సో ఒకటిది పూర్వ సాంప్రదాయ స్థాయి. ఇక్కడ సాంప్రదాయ అంటే కన్వెన్షన్స్, సో మన సాంప్రదాయాల ప్రకారం నడుచుకునేటువంటి. సో పూర్వ సాంప్రదాయ స్థాయి, ప్రీ కన్వెన్షనల్ స్టేజ్. ఇందులో మళ్ళీ రెండు దశలు ఉంటాయి. మొదటి దశ అనేటటువంటిది, సో ఏజ్ కనుక తీసుకుంటే మన ఇక్కడ 4 to 10 years ఉంటుంది. సో ఈ స్టేజ్లో పూర్వ సాంప్రదాయ స్థాయిలో. సో ఇందులో రెండు స్టేజీలు ఉంటాయి. మొదటి స్టేజీ దండనకు భయపడి నైతికతను పాటించేటటువంటి దశ. అంటే కొడతారు, తిడతారు అనేటటువంటి దండనకు భయపడి పిల్లలు మోరల్ వాల్యూస్ను పాటించేటటువంటి దశ. సో రెండవది బహుమతులకు ఆశపడి నైతికతను పాటించేటటువంటి దశ. సో కాబట్టి బహుమతులకు ఇస్తుంటే పిల్లలు ఆశపడి నైతికమైనటువంటి విలువలను పాటించేటటువంటి దశను మనము రెండవ స్టేజ్. ఇక్కడ మొదటిదేమో దండనకు భయపడే స్టేజీ, రెండవదేమో బహుమతులకు ఆశపడి నైతికతను పాటించేటటువంటి స్టేజ్. సో రెండవది సాంప్రదాయ స్థాయి, కన్వెన్షనల్ లెవెల్. సో ఇందులో కూడా రెండు స్టేజీలు ఉంటాయి. మూడవ స్టేజీ ఇతరుల 11 to 13 years. ఇది ఇతరుల తృప్తి కొరకు నైతికతను పాటించేటటువంటి దశ. సో ఇతరులు మెప్పు కోసం నైతికతను పాటించేటటువంటి దశ. So good boy good girl అనేటటువంటి నీతిని పాటించేటటువంటి దశ. మంచి బాలుడు మంచి బాలిక అనిపించుకోవాలని ఇతరుల కోసం సో నైతికతను పాటించేటటువంటి దశ ఈ సాంప్రదాయ స్థాయిలో మొదటి స్టేజ్. సో సాంప్రదాయ స్థాయిలో రెండవ స్టేజ్ అంటే ఫోర్త్ స్టేజ్, సమాజ ప్రమాణాలు అంగీకరించే దశ. సో సమాజానికి సంబంధించి కొన్ని ప్రమాణాలు ఉంటాయి, ఆ ప్రమాణాలను అంగీకరించేటటువంటి దశ ఇది. ఎవరి బాధ్యతను వారు చేయడమే నైతికతగా భావిస్తారు. సో అట్లా, సో నేను బడికి వెళ్ళాలి, నేను నా బట్టలు నేనే వేసుకోవాలి, నేనే స్నానం చేయాలి అనేటువంటి ఒక బాధ్యతగా భావిస్తారు. అంటే ఎవరి బాధ్యతకు వాళ్ళే, ఎవరి పనులకు వాళ్ళే బాధ్యులుగా భావించేటటువంటి దశ ఈ నాలుగవ స్టేజ్ దశ. ఓకే, సాంప్రదాయ స్థాయిలో ఉన్నటువంటి నాలుగవ స్టేజ్. సో ఉత్తర సాంప్రదాయ దశ 14 నుంచి ఆ పై సంవత్సరాలు. ఇక్కడ అత్యున్నతమైనటువంటి నైతిక విలువలను పాటించే దశ. ఇతరుల కోసం కాకుండా వ్యక్తి తనకు తానుగా నిర్ధారించుకున్నటువంటి నియమాల కోసం నైతికతను పాటించేటటువంటి దశ ఐదవ దశ. సో ఇతరుల కోసం కాకుండా సెల్ఫ్గా తనకు తాను కొన్ని విలువలకు కట్టుబడి ఉండేటటువంటి దశ ఈ ఉత్తర సాంప్రదాయంలో మొదటి స్టేజ్. సో ఉత్తర సాంప్రదాయంలో చివరి స్టేజ్ వచ్చేసి విశ్వజనీనమైనటువంటి నైతిక విలువలు, సార్వజనీనమైనటువంటి సత్యం, ధర్మ, హింస ఇలాంటి వాటికి కట్టుబడి ఉండేటటువంటిది ఈ చివరి దశ. సో కాబట్టి కోల్బర్గ్ నైతిక వికాస దశ మూడు స్థాయిలు 6 దశలుగా ఉంటాయి. కాబట్టి మనకి దీనిపైన ఖచ్చితంగా మనకి టెట్లో క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. రైట్. సో మూడవది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, దీనిపైన కూడా క్వశ్చన్స్ ఉంటాయి. పియాజే సంజ్ఞానాత్మక వికాస దశలు. సో జీన్ పియాజే చెప్పినటువంటి కాగ్నిటివ్ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అంటే ఇతడు 4 దశలుగా జరుగుతుందని చెప్పడం జరిగింది. మొదటిది ఇంద్రియ ప్రచాలక దశ, సెన్సారీ మోటార్ స్టేజ్ అంటారు. ఇది 0 to 2 years ఉంటుంది. సో ఈ ఏజ్లో పిల్లల లోపల అహంకేంద్రీకృతమైనటువంటి భావన కలిగి ఉంటారు, అనుకరణ ఇమిటేషన్ ఎక్కువగా ఉండేటటువంటి దశ. సో ఇంద్రియ ప్రచాలక దశ, సెన్సారీ మోటార్ స్టేజ్ అంటారు. సో రెండవది పూర్వ ప్రచాలక దశ. ప్రచాలకాలు అంటే ఇక్కడ operands. So pre operational stage ఇక్కడ. సో పూర్వ ప్రచాలక దశ, pre operational stage. So 2 to 7 years ఉంటుంది. ఇందులో మళ్ళీ తిరిగి రెండు రకాలుగా ఉంటుంది. 2 to 4 పూర్వ భావనాత్మక దశ, 4 to 7 అంతర్బుద్ధి దశ. సో మనకి ఇక్కడ పూర్వ భావనాత్మక దశలో సర్వాత్మకవాదం అంటే ప్రాణం లేనటువంటి వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం, దీన్ని ఎనిమిజం అని అంటాం. సో అహంకేంద్రీకృతమైనటువంటి వాదం, ప్రపంచమంతా తన చుట్టే ఉంటుంది అని అనుకునేటటువంటి అహంకేంద్రీకృతం, ఈగోసెంట్రిక్ ఉంటుంది. సో పూర్వ భావనాత్మక దశలో సర్వాత్మకవాదం, తర్వాత అహంకేంద్రీకృతవాదం ఉంటుంది. అట్లే అంతర్బుద్ధి దశలో సో పదిలపరుచుకునేటటువంటి భావనా లోపం ఉండడం, సో అదేవిధంగా అవిపర్యాత్మక భావనా లోపం ఉండడం, అదేవిధంగా ఏకమితి అంటే ఒక్కో కోణం ఒకే వైపు ఆలోచించేటటువంటి భావన కలిగి ఉండడం, ఇది అంతర్బుద్ధి దశ. ఇవి పూర్వ ప్రచాలక దశలకు సంబంధించినటువంటి అంశాలు. సో అదేవిధంగా మూర్త ప్రచాలక దశ, కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్. సో ఇక్కడ మనకు విషయాన్ని ఒకే వైపుగా కాకుండా, ఇక్కడ 7 to 11 years ఉంటుంది ఇది, విషయాన్ని ఒకే వైపుగా కాకుండా భిన్నంగా ఆలోచిస్తాడు. So different thinking or divergent thinking అనేది ఇందులోకి వస్తుంది. తార్కిక ఆలోచన ఉంటుంది, కానీ మూర్త విషయాలకే ఇది పరిమితంగా ఉంటుంది. మూర్తమైనటువంటి విషయాలను మాత్రమే నమ్ముతాడు. అదేవిధంగా నిగమాత్మకమైనటువంటి ఆలోచన, డిడక్టివ్ థింకింగ్ అనేటటువంటిది పెరగడం జరుగుతుంది. సో ఇందులో చివరిది అమూర్త ప్రచాలక దశ, అంటే ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్. ఇది 12 to 15 years ఉంటుంది. సో అమూర్త విషయాలను అర్థం చేసుకుంటాడు. సో కింద మనకు మూర్త ప్రచాలక దశలో మూర్త విషయాల పట్ల అవగాహన ఉంటే, ఈ ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్లకు వచ్చేసరికి అమూర్తమైనటువంటి విషయాల పట్ల అవగాహన పెరుగుతుంది, విభిన్నమైనటువంటి ఆలోచన ఉంటుంది, కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్స్ను గురించి కూడా ఆలోచించడం జరుగుతుంది. సో ఇవి పియాజే చెప్పినటువంటి 4 దశలు: ఇంద్రియ ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అదేవిధంగా అమూర్త ప్రచాలక దశ. సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మానసిక లైంగిక వికాస దశలు, సైకోసెక్సువల్ స్టేజెస్ అని సిగ్మండ్ ఫ్రాయిడ్. సో ఫ్రాయిడ్ చెప్పినటువంటి మానసిక లైంగిక వికాస దశలు. సో ఇతను ఇది 5 దశలుగా జరుగుతుందని చెప్పడం జరిగింది. సో మొదటి దశ వచ్చేసి ఓరల్ స్టేజ్, మౌఖిక దశ. ఇది 0 to 1 year ఉంటుంది. సో సైకోసెక్సువల్ స్టేజెస్ అని కూడా అంటారు వీటిని. సో 0 to 1 year ఉంటుంది. అదేవిధంగా ఆసన దశ, సో యానల్ స్టేజ్, గుదము దశ అని కూడా అంటారు దీన్ని. Anal stage 2 to 3 years ఉంటుంది. అదేవిధంగా ప్యాలిక్ స్టేజ్, శిశ్న దశ అంటారు. ఇది 4 to 5 years ఉంటుంది. సో ఇందులో ఒక రెండు ముఖ్యమైనటువంటి అంశాలను చూస్తాం మన ప్యాలిక్ స్టేజ్లో. ఒకటి ఎడిపస్ కాంప్లెక్స్, రెండవది Electra complex. Oedipus complex, Electra complex. So చాలా ఇంపార్టెంట్ ఇది. ఎడిపస్ కాంప్లెక్స్ అంటే లవ్ టువర్డ్స్ మదర్. సో అబ్బాయిలు తల్లిని ప్రేమించడం. Electra complex love towards father, అమ్మాయిలు తండ్రిని ప్రేమించేటటువంటి స్టేజ్ ఇది. సో దీన్ని ప్యాలిక్ స్టేజ్ అని అంటాం. ఈ మూడు స్టేజ్లను కలిపి జననాంగ పూర్వ ప్రీ జెనిటల్ స్టేజ్ అని కూడా పిలుచుకుంటాం. ప్రీ జెనిటల్ స్టేజ్ అని కూడా పిలుచుకుంటాం. సో ఇందులో పైన ఈ ప్యాలిక్ స్టేజ్ పైన, ప్యాలిక్ స్టేజ్ లోపల కూడా చాలాసార్లు ఎడిపస్ ఎలక్ట్రో కాంప్లెక్స్ల పైన క్వశ్చన్ రావడం జరిగింది. రైట్. గుప్త దశ 5 to 10 years ఉంటుంది. ఇది లాటెన్సీ స్టేజ్, అంటే ఇది సూపర్ ఈగో స్టేజ్ అనేటువంటిది చెప్పుకోవచ్చు. సో చివరిది జననాంగ దశ, జెనిటల్ స్టేజ్, 13 ఆ పైనటువంటి వయసు వాళ్ళకి ఇది జెనిటల్ స్టేజ్, జననాంగ దశ అనేటటువంటిది చెప్పుకుంటాం. ఇది ఫ్రాయిడ్ చెప్పినటువంటి సైకోసెక్సువల్ మానసిక లైంగిక వికాస దశలు 5 రకాలు. అవి oral stage, anal stage, phallic stage, so latency stage and genital stage. So చివరిది ఆత్మ వికాస సిద్ధాంతం. దీన్ని ప్రపోజ్ చేసినటువంటిది అమెరికా దేశస్తుడైనటువంటి కార్ల్ రోజర్స్. దీన్నే మానవతావాద సిద్ధాంతమని, ఆత్మ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. మానవతా సిద్ధాంతం మరియు ఆత్మ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. ప్రతి వ్యక్తిలో పెరుగుదల వికాసానికి అవసరమైనటువంటి సహజ శక్తి సామర్థ్యం ఉంటుంది అని అభిప్రాయపడ్డాడు కార్ల్ రోజర్స్. సో మిత్రులారా, ఈ 5 స్టేజీలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు ఏ స్టేజ్ని చెప్పడం జరిగింది సో అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి. సో 5 స్టేజీలు చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనం ఏదో ఒక క్వశ్చన్ను తప్పకుండా మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. Thank you. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please share, like and subscribe చేయవలసిందిగా కోరుతూ మీ CSReddy. Thank you.